ఏమవుతుందంట? కేవల భక్తి అంటే ఇక్కడ ఏంటి? శుద్ధ భక్తి. శుద్ధమైనటువంటి భక్తి ద్వారా ఏమవుతుంది? వాసుదేవ పరాయణాహ. వాసుదేవ పరాయణ అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి శబ్దం అన్నమాట. ఇక్కడ వాసుదేవ పరాయణుడు అంటే ఏంటి అర్థం? వాసుదేవ పరాయణుడు నిరంతరం అంటే భగవంతుడి యొక్క భక్తియే చేయాలి, భక్తికి పూర్తిగా సంలగ్నమైపోయినటువంటి వ్యక్తి. కేచిత్ కేవలయా భక్త్యా వాసుదేవ పరాయణ. వాసుదేవుడే నాకు సర్వస్వం, ఇక ఆయన యొక్క భక్తే నాకు నిత్యం నిరంతరం చేయాల్సింది, ఇక అదే చేస్తాను అని చెప్పి అలా ఎవరైతే పూనుకుంటారో వాణ్ణి వాసుదేవ పరాయణుడు అంటారు. అలా పూర్తిగా భగవంతుడికి యొక్క అంటే అతనికి స్వయంగా ఎటువంటి ఆశ, ఎటువంటి కోరిక లేదు. ఈ ఇంద్రియాలను భోగించాలి, ఈ రాజ్యాలు ఏలాలి, ఈ దేశాలు ఏలాలి, ఇలాంటి ఇటువంటి ఎటువంటి కోరికలు ఏమి లేవు. లేకపోతే స్వర్గాలకు వెళ్ళాలి, లేకపోతే బ్రహ్మ పదవిని పొందాలి, లేకపోతే సో మోక్షాన్ని పొందాలి, సంసారం నుంచి బయటపడిపోయి నేను సుఖంగా ఉండాలి అనే అటువంటి కోరికలు కూడా ఏమీ లేవు. మరి ఏంటంటే ఆయనకుంది నిరంతరం నిత్యం భగవంతుడి యొక్క సో ఆనందమే నా ఆనందం అనేటువంటి భావనతో భగవంతుడి యొక్క నిత్య సేవలో సంలగ్నమై సంలగ్నమైపోయినటువంటి వ్యక్తిని వాసుదేవ పరాయణుడు అంటారనమాట.